ప్రఖ్యాత శాస్త్రవేత్త Charles Darwin ఎన్నో జీవశాస్త్ర పరిశోధనలు చేసిన విషయం తెలిసిందే. అయితే ఆయన వివాహం మీద చేసిన పరిశోధన గురించి చాలా మందికి తెలియదు. ఒంటరిగా జీవిస్తే కలిగే ప్రయోజనాలు, పెళ్లి తర్వాత జీవితం గురించి డార్విన్ కొన్ని ముఖ్యమైన విషయాలు వెల్లడించారు. 1838లో పెళ్లి అనే అంశం Charles Darwin ఆలోచనల్లో ఎక్కువగా ఉంది. జీవిత భాగస్వామి ఉండటం ఎంత ప్రయోజనకరం, వివాహం ఒక వ్యక్తి జీవితం, పనిపై ఎలాంటి ప్రభావం చూపుతుంది, ఒంటరిగా జీవిస్తే కలిగే ప్రయోజనాలు, పెళ్లి తర్వాత జీవితాన్ని ప్రస్తావిస్తూ 1838 ఏప్రిల్లో డార్విన్ కొన్ని నోట్స్ రాశారు. 1838 జూలైలో డార్విన్ పెళ్లి అంశంపై మరోసారి దృష్టి పెట్టారు. అయితే ఈసారి కొత్తగా రాశారు. వివాహం గురించిన ముఖ్యమైన ప్రశ్నకు సమాధానాన్ని కనుగొనడానికి Charles Darwin రెండు జాబితాలను రూపొందించారు. వాటిలో ఒకటి పెళ్లి చేసుకుంటే కలిగే ప్రయోజనాలు, మరొకటి పెళ్లి చేసుకోకపోవడం గురించి. పెళ్లి చేసుకుంటే పిల్లలు, మీ గురించి శ్రద్ధ వహించే స్థిరమైన భాగస్వామి, ఆడుకోవడానికి ప్రేమించడానికి ఒకరు ఉంటారు. ఇక ఇల్లు, దానిని జాగ్రత్తగా చూసుకోవడానికి ఒకరు ఉంటారు. సంగీతంపై ఆకర్షణ, ఒక స్త్రీతో మాట్లాడటం, ఇవన్నీ మీ ఆరోగ్యానికి మంచివే కానీ సమయం వృధా చేసేవి అని డార్విన్ అభిప్రాయపడ్డారు. ఓ my God, జీవితాంతం పని చేస్తూ చేస్తూ అలా గడిపేయడం భరించలేనిది, నేను అలా చేయను అని అన్నారు. ఆ తర్వాత డార్విన్ రెండు సంఘటనలను పోలుస్తూ లండన్లో ఒక మురికి ఇంట్లో ఒంటరిగా నివసిస్తున్నట్లు ఊహించుకోండి. మరోవైపు ఒక మంచి సోఫాలో అందమైన భార్య, చలిమంట వేసుకోవడం, పుస్తకం చదవడం, సంగీతం వినడం ఊహించుకోండి అని అన్నారు. పెళ్లి చేసుకోకపోవడం గురించి మరో జాబితా సిద్ధం చేశారు డార్విన్. ఇందులో ఎక్కడికైనా వెళ్లే స్వేచ్ఛ, ఇతరులతో సంభాషించాలా వద్దా అని మీరే ఎంచుకోవచ్చు. క్లబ్లలో తెలివైన వ్యక్తుల మధ్య సంభాషణ, బంధువుల వద్దకు వెళ్లాల్సిన అవసరం లేదు. పిల్లలను కనడం వల్ల కలిగే ఖర్చు, ఉద్రిక్తతను నివారించవచ్చు. సమయం వృధా, మధ్యాహ్నం చదువుకోలేకపోవడం, ఊబకాయం, సోమరితనం, టెన్షన్, బాధ్యత, పుస్తకాలకు తక్కువ డబ్బు. మీకు చాలా మంది పిల్లలు ఉంటే మీరు ఆహారం కోసం ఎక్కువ సంపాదించవలసి వస్తుంది. రెండు జాబితాలు సిద్ధం చేసిన డార్విన్ చివరికి కాబట్టి వివాహం చేసుకోవాలి అని తేల్చారు. అయితే ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి? పెళ్లిపై ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత డార్విన్ కొత్త ప్రశ్నలు వేశారు. వివాహం ఎప్పుడు జరగాలి? తొందరగా లేదా ఆలస్యంగా? మీరు చిన్నవారైతే మీ భావాలు స్పష్టంగా ఉంటాయి. త్వరగా వివాహం చేసుకోకపోతే సంతోషకరమైన క్షణాలను కోల్పోతారు. కాబట్టి త్వరగా వివాహం చేసుకోండి అని సమాజానికి డార్విన్ సలహా ఇచ్చారు. కానీ ఆ సలహా ఆయనను ఆందోళన పరిచింది. అంతులేని సమస్యలు, ఖర్చులు, సామాజిక జీవితంలోకి నెట్టివేయడం వల్ల తలెత్తే వాదనలు అని డార్విన్ ఊహించారు. పెళ్లితో సమయం మాత్రమే కాకుండా అవకాశాలు కూడా వృధా అవుతాయని ఆయన భావించారు. నేను ఫ్రెంచ్ నేర్చుకోలేను, మొత్తం ఖండం చుట్టూ తిరగలేను, అమెరికా వెళ్ళలేను, బెలూన్లో ఎగరలేను, వేల్స్కు ఒంటరిగా ప్రయాణించలేను, ఇది బానిస లాంటి జీవితం అని డార్విన్ రాశారు. కానీ డార్విన్ మళ్లీ వెనక్కి తగ్గి తన స్వరాన్ని మార్చుకుని మళ్లీ ఇలా రాశారు. అలసిపోయిన వృద్ధాప్యంలో చలితో స్నేహితులు, పిల్లలు లేకుండా మీరు ఈ ఒంటరి జీవితాన్ని గడపలేరు అని తెలిపారు.
నవంబర్ 11న ఆయన తన డైరీలో అత్యంత అద్భుతమైన రోజు అని రాశారు. ఎందుకంటే ఆ రోజు డార్విన్ బంధువు ఎమ్మా వెడ్జ్వుడ్ ఆయనను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. ఇది ఆయన ఆనందానికి కారణమైనప్పటికీ ఇది ఆయన ఊహించినదే. డార్విన్ వెడ్జ్వుడ్ ఫ్యామిలీస్ మధ్య చాలా కాలంగా వివాహాలు జరిగాయి. డార్విన్ కు ఎమ్మా తగిన ఎంపిక అని, ఇద్దరు మంచి జంటగా ఉంటారని వారి కుటుంబాలు కూడా భావించాయి. అయితే డార్విన్ వివాహ ప్రతిపాదన ఎమ్మాను ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే డార్విన్ ను ఎమ్మా ఇష్టపడినా అప్పటి వరకు ఆయన ఆమెను ఒక సాధారణ బంధువుగానే చూశారు. కానీ డార్విన్ ను వివాహం చేసుకోవాలా వద్దా అనే విషయంపై ఎమ్మా కూడా జాబితా రాసి ఉంటే అది భిన్నంగా ఉండేదని ప్రముఖ జర్నలిస్ట్ హెలెన్ లూయిస్ అభిప్రాయపడ్డారు. ఎమ్మాకు అంతకుముందు డార్విన్ కు ఉన్నన్ని సౌకర్యాలు ఉండేవి కావు. విమానాలు, వేల్స్ కు ఒంటరిగా ప్రయాణాలు లేవు. 6 నెలల తర్వాత ఎమ్మా డార్విన్ల వివాహం జరిగింది. ఇద్దరు బలమైన బంధాన్ని ఏర్పరచుకున్నారు. 10 మంది పిల్లలను కన్నారు. 1882లో డార్విన్ మరణించే వరకు కలిసి ఉన్నారు. ఆ 43 సంవత్సరాలలో డార్విన్ రచనలను ఎమ్మా కాపీ చేసి టైప్ చేయడమే కాకుండా తన భాషా నైపుణ్యాలను ఉపయోగించి ఆయనకు శాస్త్రీయ పురోగతికి సంబంధించిన వార్తలను అనువదించి తెలియజేశారు. డార్విన్ అనారోగ్యం, పిల్లలు వంశపారంపర్యం వ్యాధులతో బాధపడుతున్న రోజుల్లో ఎమ్మా ఆయనకు తోడుగా ఉన్నారు. ఎమ్మా పక్కనే ఉండటంతో డార్విన్ కు చాలా ప్రయోజనాలు కలిగాయి.